మిగిలిన పండి ఇక్కడ ఉండొద్దు ఎవరు. ఒక్కరే అందరినీ పంపించలేదు పండి. వాళ్ళకు 11:15 టైం ఇచ్చారు ఆరో గారు మేమంతా. వేరే వాళ్ళు పక్కా టైం.
నామినేషన్ ఇక్కడ నామినేషన్ అయిపోయింది ఇప్పుడే ఎంఆర్ఓ
నేను సార్ డబ్బులు దాటుకుంటారా ప్లీజ్ సార్.
ఓకే.
మీకు 4 మెంబర్స్ తీసుకోండి. ఆడ బోర్డు పక్కగా లాగా నలుగురు వచ్చేసి వాడే ఇంతమంది రాకూడదండి. 1 + 4 మిగిలిన ప్లీజ్ వెళ్ళిపోండి. క్యాండిడేట్ +4 నలుగురు. మీరు క్యాండిడేట్ కదా.
ఈరోజు నేను రాంప్రసాద్ రెడ్డి అని నేను రాయచోటి నియోజకవర్గంలో జై సమైక్య ఆంధ్రప్రదేశ్ పార్టీ తరపున రాబోయే శాసనసభ ఎలక్షన్లో పోటీ చేస్తున్నాను. ఈ నియోజకవర్గంలో గత 30 సంవత్సరాలుగా మా కుటుంబం చేసిన సేవ తప్పకుండా నాకు విజయాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా ఈసారి జరగబోయే శాసనసభ ఎలక్షన్లలో తప్పకుండా ఇక్కడ స్థానికునికే ఓటేస్తారని అనుకుంటున్నాను. గత 30 సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి మా తండ్రి గారు అయితేనేమి, మా సోదరుడు అయితేనేమి, గత 10 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నాను. గత 2 సంవత్సరాల ముందు నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి చవి చూశాను. ఆ సానుభూతి పవనాలు తప్పకుండా నా మీద ఉంటాయి. తప్పకుండా ఈ రాష్ట్రం ఏ కారణం వల్ల విడిపోయిందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ కారణం వల్లే పుట్టుకొచ్చిన సమైక్య ఆంధ్రప్రదేశ్ పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నాను. తప్పకుండా ఈ నియోజకవర్గంలోని ప్రజలు నన్ను ఆదరిస్తారని తెలియజేసుకుంటున్నాను.